Welcome to S R Developers. అందరికీ నమస్కారం. రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం దగ్గర అయితే అవుతుందండి. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే శ్రీశైలం హైవే నుంచి వెళ్ళొచ్చు, అలాగే సాగర్ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ శ్రీశైలం హైవే నుంచి వెళ్ళారనుకోండి, హైదరాబాద్ తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, ఆమన్గల్. సో కడ్తాల్ ఆమన్గల్ మధ్యలో ఎక్కువపల్లి అనే రోడ్ ఉంటుందండి. దాని ఆ రోడ్ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోయినా ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతాం. లేదు అలా కాకుండా కొంచెం ముందుకెళ్ళి ఆమన్గల్ టౌన్ ఉంటుందండి. ఆ టౌన్ దగ్గర నుంచి కూడా లెఫ్ట్కి వెళ్ళిపోయినా ఈ ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అండ్ సాగర్ హైవే నుంచి వెళ్ళాలనుకుంటే L B Nagar, Sagar ring road, B N Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall. So mall తర్వాత మదనాపురం అనే గేట్ వస్తుంది. ఆ గేట్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళిపోతే కూడా ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతాం. అలా కాకపోయినా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చింతపల్లి అనే మండలం వస్తుందండి. అది హైవేలోనే ఉంటుంది, మండల్ హెడ్ క్వార్టర్. అక్కడ నుండి ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో పోతే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. అండ్ శ్రీశైలం హైవే నుంచి కొంచెం దూరం అవుతుందండి, ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం అవుతుంది. సాగర్ హైవే నుంచి ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ కూడా విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అంటారు చూడండి, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్, ఆ రోడ్డుకి ప్రాపర్టీ ఉంటుంది. మీరు ఒక్కసారి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసారనుకోండి ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, ఆ చుట్టుపక్కల ఎలా ప్రాపర్టీస్ ఉన్నాయో అర్థమవుతుంది. అండ్ ఒక్కసారి మీరు విజిట్ చేస్తే ఏంటంటే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఒకవేళ ఈ ప్రాపర్టీ కొంటే మనకి ఏమైనా ఫ్యూచర్లో అడ్వాంటేజ్ ఉంటుందా, ఈ ప్రాపర్టీ దేనికి యూజ్ అవుతుంది, మనకు ఒకవేళ హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే ఎంత దూరం అవుతుంది, వీళ్ళు చెప్పేదంతా కరెక్ట్ ఉందా లేదా, అవన్నీ మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో మమ్మల్ని కాదు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా కనుక్కోండి. కనుక్కున్న తర్వాత ఈ ప్రాపర్టీ కొంటే బాగుంటుందా, ఈ ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసే అవకాశం ఉందా, ఇవన్నీ మీరు వెళ్ళి నాలుగైదు సార్లు తిరిగితే కానీ ఆ ప్రాపర్టీ గురించి క్లియర్గా అర్థం కాదండి. సో చాలామంది ఏంటంటే వీడియోస్ పెట్టండి, లొకేషన్స్ పెట్టండి, ప్రాపర్టీ ఎక్కడ ఉందో చూస్తాము, మాకు నచ్చితేనే వస్తాము అని చెప్పి చాలామంది కాల్ చేశారు. One or two times call చేశారు, మళ్ళీ కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయరు. అండ్ చాలామంది ఏంటంటే విజిట్కి వస్తున్నారండి, మా టైం వేస్ట్ కూడా అవుతుంది. చాలామంది విజిట్కి వస్తున్నారు, చూస్తున్నారు, మళ్ళీ వాళ్ళు మేమేంటంటే ఊరికే కాల్ కూడా చేయము. సో మీరు నచ్చితేనే కొనాలి, నచ్చకపోతే మేము ఫోర్స్ చేసేది కూడా ఏముండదండి. ఎండ్ ఆఫ్ the day మీ సెలక్షనే ఫైనల్ ఉంటుంది. అండ్ మీకు నచ్చితేనే మాకు చెప్పాలి. దాని తర్వాత మేము ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా తీసుకొస్తాము. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఆ ప్రాపర్టీ ఎలా వచ్చింది, అక్కడ నుండి ఎన్ని లింకులు మారింది, సో ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ మేము తెలుసుకుంటాం. అలా ఓకే అయిన తర్వాత మీరు కూడా మీకు డాక్యుమెంట్స్ ఇస్తాం. మీ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్లు కూడా మీకు తెలిసిన లాయర్కి చూపించుకొని వాళ్ళు లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఈ ప్రాపర్టీ మీరు కొనొచ్చు అన్నప్పుడే ఈ ప్రాపర్టీ కొనండి. అండ్ ఈ ప్రాపర్టీ ఏరియాలో ఈ ఒకటి కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి వచ్చినప్పుడు ఈ ఏరియాలో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. అలాగే ఈ హైవేలో ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దాకా అయితే మినిమం యాభై లక్షల పైనే ఉందండి ప్రాపర్టీ ప్రైజెస్. అలా కాకపోయినా హైదరాబాద్ నుంచి ఎనభై, తొంభై, వంద దాకా వెళ్ళామనుకోండి నలభై ఐదు లక్షలు, ముప్పై ఐదు లక్షలు, ముప్పై లక్షలలో కూడా ప్రాపర్టీ దొరికే అవకాశం ఉంటుంది. ప్రాపర్టీని బట్టి రేటు ఉంటుందండి. వంద కిలోమీటర్ల దూరం పోయినా ఎకరానికి కోటి రూపాయలు ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అదే ఏరియాలో ఇంకొక రెండు మూడు కిలోమీటర్ల దూరం పోతే ముప్పై ఐదు లక్షలు, ముప్పై లక్షలలో ప్రాపర్టీస్ వచ్చి కూడా ఉన్నాయండి. సో హైదరాబాద్ నుంచి వంద, నూట ఇరవై, నూట ముప్పై కిలోమీటర్ల దాకా వెళ్ళామనుకోండి ఇరవై లక్షల నుంచి కూడా ప్రాపర్టీ స్టార్ట్ అవుతాయి. తోటలు దొరుకుతాయి అండ్ మంచి మంచి ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయండి. ఏది ఉన్నా కానీ ప్రాపర్టీని బట్టి రేటు, ఏరియాని బట్టి కూడా రేటు మారిపోతుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి నలభై ఆరు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి.
Forty six lakhs per acre. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అండ్ చాలామంది ఏంటంటే ఇక్కడ ఇంత ప్రైస్ ఉందా, ఇప్పుడు మార్కెట్ కరెక్ట్గా లేదు కదా, ఈ టైంలో ఈ ప్రైస్ ఇంత ఉందా, సో అక్కడ ఇది లేదు, దానికంటే సగం చెప్పడం అలాంటివి చేయకండి. మీరు ఒక్కసారి ఫిజికల్గా రండి, ప్రాపర్టీ చూడండి, ఆ ఏరియాలో ఈ ప్రైస్ ఉందా లేదా కనుక్కోండి. కనుక్కున్న తర్వాత మాకు క్వశ్చన్ చేయండి. మేము ఏదో ప్రాపర్టీస్ చెప్పడం వల్ల, ఏ వీడియోస్ చేయడం వల్ల హైప్ అవ్వట్లేదండి. మేము పది మందికి, అంటే ఎవరైనా కొనే వాళ్ళకు మా వీడియో యూజ్ అవుతుందని మాత్రమే మేము వీడియోస్ చేస్తున్నాం. కానీ మాకేదో యూట్యూబ్ వల్ల ఎర్నింగ్ రావాలి, లేకపోతే మీరు ప్రాపర్టీ కొంటే మాకేదో బాగా డబ్బులు వస్తాయి అలానే ఏం లేదండి. మీరు ఒక్కసారి మాతో జర్నీ చేస్తే మేము ఎలాంటి వాళ్ళమో, మేము ఎలా డీల్ చేస్తున్నామో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బాగా చదువుకొని ఈ ఫీల్డ్లో ఉన్నామంటే మంచి సర్వీస్ చేద్దామని మాత్రమే ఈ ఫీల్డ్లో ఉన్నాము. మీరు ఒక్కసారి గమనించండి, ఒక్కసారి కూడా ఆలోచించండి, మా తరపున కూడా ఆలోచించండి. ఏదో కామెంట్లు పడేద్దాంలే, వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పేసి చేయకండి. ఇది చాలా మాకైతే ఇది చాలా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. మీరు ఒక్కసారి మాకు కామెంట్ చేసేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించి చేయండి. అది మీకు మంచిగా అనిపిస్తే మంచిగా చేయండి, తప్పులేదు. కానీ ఒకళ్ళని దుమ్మేసిపోయాలని చెప్పేసి మాత్రం అలా చేయకండి. సో ప్లీజ్ నా యొక్క రిక్వెస్ట్ అది. సో దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. అలాగే thank you, thank you so much. అలాగే మేము ఈ యొక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు. Thank you.